చాలామంది కాల్షియం లోపం ఉందనేసి కాల్షియం ట్యాబ్లెట్లు తీసుకుంటూ ఉంటారు. అలా కాల్షియం ట్యాబ్లెట్లు తీసుకోవడం కన్నా దేంట్లో అయితే కాల్షియం ఎక్కువ ఉంటుందో అలాంటి ఫుడ్ తీసుకోవడానికి అలవాటు చేసుకున్నారంటే ఆటోమేటిక్గా మనకు కావాల్సిన కాల్షియం వస్తుంది. అలాగే మన ఎముకలు బలంగా అవుతాయి, మనం కూడా బలంగా స్ట్రాంగ్గా అవ్వడానికి కూడా హెల్ప్ అవుతుంది. అందరికీ తెలిసినట్టే రాగుల్లో కాల్షియం బాగా ఎక్కువ ఉండడం వల్ల మనకి ఈ మార్నింగ్ మార్నింగే ఈ రాగి జావని ఒక గ్లాస్ తాగారంటే, లేదంటే రాగి పిండితో చేసిన బ్రేక్ఫాస్ట్లు కూడా తిన్నా తినడానికి అలవాటు చేసుకున్నారంటే మనకి కావలసిన కాల్షియం దొరుకుతుంది. అలాగే మన ఎముకలు కూడా బలంగా అయ్యి కండరాలు కూడా బలపడతాయి. అలాగే హెల్తీగా ఉండడానికి హెల్ప్ అవుతుంది. బరువు తగ్గడానికి, డైట్లో ఉన్నవారికి, పిల్లల ఎముకల బలానికి, పిల్లల కండరాల బలానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదైతే మా పిల్లల కోసం కోల్డ్ కాఫ్ ఉందనేసి శుంఠి పొడి బెల్లం వేసి అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తాగుతారు. నచ్చితే ట్రై చేయండి.